INQUILAB TV prime time news కి స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లిలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వీరమల్లు నరసింహారావు, కొడాలి వినోద్. ఈ సందర్భంగా వీరమల్లు నరసింహారావు మాట్లాడుతూ ఎన్టీఆర్ యుగపురుషుడని తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించిన నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు కొడాలి వినోద్, చిట్టిబాబు, ఈడ్పుగంటి శ్రీనివాస్, బొంగు రవి, ఈడే సుధాకర్, కైకలూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టుకో.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
నువ్వు ఉంటావేంది? నువ్వు ఫోటో తీయకుండా.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్.
రాజు దగ్గరికి వెళ్ళు, వినపడదు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.